Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్లకు 12వ పిఆర్సీ మరింత ఆలస్యం దేనికి? సమస్యల పరిష్కారానికి సంఘాలతో చర్చ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయంలోకి వచ్చినట్లయితే, 12వ పిఆర్సీ అమల్లో జాప్యం ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వం 12వ పిఆర్సీ అమల్లో జాప్యం ఎందుకు చేస్తోందని ఏపీ ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం 30% మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎస్టీయు పొద్దుటూరు రీజియన్ వార్షిక కౌన్సిల్ సమావేశంలో మల్లు రఘునాథరెడ్డి మాట్లాడుతూ, పీఎఫ్, ఏపీజీఎల్ఐ పదవీ విరమణ ప్రయోజనాలు, పాత బకాయిలను చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. పని సర్దుబాటులో జరిగిన లోపాలను సవరించి ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని పేర్కొన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి పాలకులు అసలు ప్రయత్నమే చేయటం లేదని విమర్శించారు. మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని, సంఘాలతో చర్చించాలని డిమాండ్ చేశారు. ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఇలియాస్ బాషా మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఏర్పడిన నూతన ప్రభుత్వం 100 రోజుల పాలన దాటినా కూడా రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి చొరవ చూపలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు జిల్లా నాయకులైతే పాల్గొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం గవర్నమెంట్ నుంచి కానీ యూనియన్ నాయకుల దగ్గర నుంచి కానీ వచ్చినా వెంటనే మన ఛానల్లో అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.